8:21 వచనం చదువుకుందాం. అప్పుడు దేవుని సన్నిధిని దుఃఖపరుచుకొని మాకును నేడు దినము శుభవర్తమాన కాల దినము. ఈ కుష్ఠరోగులు మేలులు పొందారు, ఈ కుష్ఠరోగులు ఆశీర్వాదం పొందారు. కాబట్టి యేసు ప్రభు వారు పుట్టినప్పుడు మరియతో అంటుంది, మరియా నీకు శుభము.
నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. సృష్టి శాసించగలిగే శక్తి కలిగిన యేసయ్య నామం, మృతులను లేపగలిగే శక్తి కలిగిన
ప్రకారంగా జరిపించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇద్దరము క్రీస్తు పుట్టిన సందర్భముగా సర్వమానవాళి కొరకు ఆనందము, సంతోషము, నెమ్మది, నూతన సంవత్సరంలో దేవుడు తన కృప కూడి వచ్చిన ప్రియులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తూ, ప్రపంచం అంతా కూడా ఈ దినము క్రిస్మస్ సంబరాలను జరిపించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మన తెలంగాణ ప్రాంతము నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో మరి ఈ మందిరములో దేవుని ఆరాధించడానికి, దేవుని కనపరచడానికి మరి మండలంలో ఉన్న 14 గ్రామంలో ఉన్న ఆయా స్థలాల్లో ఉన్న క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా వచ్చి మరి ఎంతో దేవుణ్ణి గణపరుస్తూ, దేవుని ఆరాధిస్తూ, క్రైస్ట్ మాస్ అనగా క్రైస్తు అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన అనగా దేవుని ఆరాధిస్తూ ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించిన మరి విధానాన్ని చూసినప్పుడు మన లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి పాపులైన సర్వమానవాళి కొరకు తన కృపను మనకిచ్చి శుభము దయచేయాలని, అలాగే ఈ డిసెంబర్ 25 ఒక మళ్ళీ ఒక.